Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 28వ వచనము. ఈ లోకంలో అతి కొద్ది మంది మాత్రమే అసమానమైన కార్యాలు చేయగలరు. దేవునికి వాళ్ళు చాలు తన కార్యాలు జరిగించుకునేందుకు. వాళ్ళ ద్వారా ఆయన అనేకుల్ని అబ్బురపరిచే అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. మనం సాధారణమైన స్థలాల్లో సాధారణమైన పనులు చేస్తూ జీవిస్తుంటాం. మన కోసం, మన కుటుంబాల కోసం ప్రయాసపడుతూ మన యవన బలాన్నంతా ఉపయోగిస్తుంటాం. దేవుని పనిని, సామాజిక సేవను నిర్లక్ష్యం చేస్తూ జీవిస్తుంటాం. చివరిగా మన బలమంతా ఉడికిపోయాక, మన కాళ్ళు సత్తువ తగ్గిపోయాక, మన చేతులు బలం క్షీణించాక, మన చివరి క్షణాలు సమీపించాక భయం, ఆందోళన మనల్ని ఆవరిస్తాయి. నిరాశ, నిస్తేజం మనల్ని చీకటి కొట్టులో పడేస్తాయి. చివరి ప్రార్థన చేసేందుకు కూడా మన పెదవులు కదలవు. జీవితంలో ఏం సాధించాం అనే ప్రశ్న మనల్ని నిలువెత్తున దహించి వేస్తుంది. అపరాధ భావన మనల్ని కృంగదీస్తుంది. ఆ సమయంలో ఏదో చేయాలని మనం ఆరాటపడతాం, కానీ శరీరం సహకరించదు. ఎంతటి విచారకరమైన పరిస్థితి! ఆ పరిస్థితి మనకు కాదు కదా, మన బద్ధ శత్రువులను కూడా రాకూడదని మనం కోరుకోవాలి. మన యజమానుడు అప్పగించిన పొలాన్ని మనం దున్ననే లేదు. దానిలో బండరాళ్ళు, ముళ్ళ తుప్పలు, గచ్చుపొదలు అలానే నిలిచి ఉన్నాయి. మన యజమానుని నేత్రాలు వాటి వైపు చూసి కన్నీళ్లు కారుస్తున్నాయి. ఇంత మంచి పొలాన్ని ఈ దుర్మార్గుడికిచ్చి తప్పు చేశానే అని ఆయన హృదయం రోదిస్తోంది. కలువరి ప్రేమను ప్రదర్శించలేని జీవితాలెందుకు? సిలువ కారుణ్యాన్ని పంచిపెట్టలేని బ్రతుకులెందుకు? ఒకవేళ అలాంటి జీవితాలు మనం జీవిస్తుంటే యజమానుని బహుమానాలు కాదు కదా, ఆయన రాజ్య ప్రవేశానికి కూడా మనం అనర్హులం. నా దుఃఖ దినాలు సమాప్తమయ్యాయి. నా చింతంతా పారిపోయింది, తిరుగురాలేని బాణంలా. నా శక్తంతా ఉడికిపోవడం ప్రారంభించినప్పుడు, నా కాళ్ళల్లో సత్తువ తగ్గినప్పుడు, నా చేతులలో బలం క్షీణించినప్పుడు ఆనందగానాలు చేస్తా నాకేమీ కానట్టుగా. గోధుమ పైరు పంటకొచ్చినప్పుడు, గోధుమలు దుల్లగొట్టే సమయం ఆసన్నమైనప్పుడు, ధాన్యాన్ని నూర్చేందుకు బడిత పైకి లేచినప్పుడు ఎగిరిపోను నేను పొట్టు ఎగిరిపోయినట్టుగా ఆయన పాదాల చెంతనే పడుంటా. విత్తడానికి పనికొచ్చే మంచి గోధుమ గింజగా. నిరాశలో నేను చిరునవ్వులు చిందిస్తా, నిస్తేజంలో ఆనందంతో గంతులేస్తా. ఆయన బడిసె దెబ్బలు తింటూ కూడా, బాధను భరిస్తూ, వేదనను సహిస్తూ కూడా నా దుఃఖాన్ని నాట్యంగా మార్చుకుంటా. నా కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మలచుకుంటా. చివరిగా ఆయన గరిసెలో నిల్వ చేయబడతా, అమూల్యమైన ధాన్యపు గింజగా. ప్రతి దెబ్బ కోసం కృతజ్ఞతలు చెల్లిస్తూ, దుఃఖం నాకు దీనత్వాన్ని నేర్పించింది. దెబ్బలు నన్ను పైకి ఎదిగేలా చేశాయి. శ్రమలు నన్ను సువర్ణంలా మెరిసేలా చేశాయి. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.